హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మీకు ఈ టమోటా మొక్కలను ఎలా పెంచాలి, వీటికి ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అనేది ఈ వీడియో అండి. ఎందుకంటే నా గార్డెన్లో ఇప్పుడు చాలా టమోటా మొక్కలు ఉన్నాయండి, విపరీతంగా ఉన్నాయి. మొత్తం నేను టమోటా మొక్కలన్నీ మీకు చూపిస్తాను చూడండి. అలాగే అవి ఎలా ఉన్నాయి అవి అనేది కూడా మీరు చూడండి. ఎందుకంటే ఈ టమోటా మొక్కలు పెంచడం చాలా ఈజీ అండి. కాకపోతే వాటికు మనము ఏ స్టేజ్లో ఇవ్వాల్సిన లిక్విడ్స్ ఆ స్టేజ్లోనే ఇవ్వాలి. అలా కాకుండా మనము ఏది పడితే అది మనం లిక్విడ్స్ ఇచ్చినాం అనుకోండి, మీకు టమోటా మొక్కలు కానీ ఏ మొక్కలు కూడా మీకు కరెక్ట్గా పెరగవు. అందుకని నేను ఈ టమోటా మొక్కలకు ఏమేమి లిక్విడ్స్ ఇచ్చాను అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అలాగే నా టమోటా మొక్కలు అన్నీ చూపిస్తాను చూడండి. నా గార్డెన్లో ఎన్ని టమోటా మొక్కలు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయో కూడా మీరు క్లియర్గా చూడండి. ఇంకోటి ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బయట కొన్న లిక్విడ్స్ కంటే మనకు chohan q liqueds అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా క్వాలిటీ ఉంటాయి. వాటిల్లో మీకు ఒక 7 రకాల లిక్విడ్స్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అది ఏంటంటే మెయిన్గా ఓహెచ్ఎన్ అండి, OHN 1, OHN 2, OHN 3, తర్వాత ఎఫ్పిజే ప్లాంట్ పర్మెంట్ జ్యూస్ ఒకటి ఉంటుందండి. తర్వాత ఎఫ్ఎఫ్జే ఫ్రూట్ పర్మెంట్ జ్యూస్ ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఎక్సెల్ అండి. ఆ ఎక్సెల్ మనకు మెయిన్ కాల్షియం అనేది పూత పిందె టైంలో చాలా అవసరం వస్తుంది, అది కూడా మనకు ఒకటి ఉండాలి. ఇంకోటి ల్యాబ్ అన్నమాట. మెయిన్ ఏంటంటే మన ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంది కదా, అది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ మనము ఒక్కొక్క స్టేజ్లో ఇచ్చుకుంటూ రావాలన్నమాట. అలా ఎలా ఇచ్చుకోవాలనేది కూడా నేను ఇప్పుడు మీకు వివరిస్తాను చూడండి. ఫస్ట్ మనము ఈ మట్టి ఏదైతే కలుపుకుంటాం కదా, ఆ మట్టిలో కలుపుకున్నప్పుడు మనము ఎలాంటి లిక్విడ్స్ అవసరం లేదు, ఎలాంటి బయట కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా గార్డెన్లో నేను ఇంతవరకు ఏది కూడా నేను బయట నుంచి కొన్నది ఇంత ఏది ఉండదండి. ఏ ఒక్క లిక్విడ్ కానీ నేను బయట నుంచి కొనలేదు. ఓన్లీ చౌహాన్ క్యూ లిక్విడ్స్తోనే నేను ఈ టమాటా మొక్కలన్నీ పెంచాను. ఆ మట్టిలో మనం ఏం కలపాలంటే ల్యాబ్ అండి, లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంది కదా, అది మనం ఏం చేయాలంటే 50% 40% పశువుల ఎరువు తీసుకోండి, ఓ 50% 60% మట్టి తీసుకోండి. మెయిన్ మనకి ఏం అవసరం లేదు. మెయిన్ ఏంటంటే పశువుల ఎరువు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ పశువుల ఎరువు ఈ ఈ ఈ మట్టిలో కలుపుకొని ల్యాబు ఒక 2 ml లీటర్కు ఒక 2 ml కలుపుకొని ఒక్కొక్క కుండికి ఒక 2 ml మీరు మిక్స్ చేసుకోండి. అది మనకు మట్టి దశ అన్నమాట. తర్వాత మనకు నారు దశ. ఈ నారు దశలో మనము కొన్ని లిక్విడ్స్ ఇవ్వాలి. ఒకటి ఏంటంటే ఓహెచ్ఎన్ అనమాట. OHN 1, 2, 3 ఈ 3 లిక్విడ్స్ ఓహెచ్ఎన్ అంటారు. తర్వాత ఎఫ్పిజే ప్లాంట్ ఫర్మెంట్ జ్యూస్ ఉంటుంది కదా, అది ఇవ్వాలి. అది మనము 10 డేస్కి ఒకసారి మనం ఇవ్వాలండి. ఫస్ట్ మనం ఓహెచ్ఎన్ ఇచ్చినాం అనుకోండి, 3 రకాలు ఉంటాయి కదా, అవి ఇచ్చినాం అనుకోండి. తర్వాత మనం ప్లాంట్ ఫర్మెంట్ జ్యూస్ అనేది ఇవ్వాలన్నమాట.
ఈ రెండు లిక్విడ్స్ మేము మెయింటైన్ చేసుకున్న తర్వాత సరిపోతుందండి. ఇంకోటి, మీరు చాలామంది పిస్ అమైనో యాసిడ్ చేసుకోలేరు కొంతమంది, అది కూడా ఇవ్వాలి. అది మనము 10 డేస్కి ఒకసారి ఇచ్చినాం అనుకోండి, ఆ ఎఫ్ఎఫ్జే అంటారన్నమాట, పిస్ అమినో యాసిడ్. అది ఇవ్వడం వల్ల మీకు మొక్కలు విపరీతంగా పెరుగుతాయండి. మెయిన్గా ఏంటంటే మనకు ఆ నారు దశలో అనేది ఆ లిక్విడ్స్ అనేది ఇవ్వాలి. తర్వాత మనకు ఈ పూత పిందె దశ చూడండి, ఇప్పుడు ఈ కాయలు వచ్చినాయి కదా, ఈ కాయలు కానీ పూత స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు మనము లిక్విడ్స్ అనేది చేంజ్ చేయాలి. అప్పుడు ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలా? మెయిన్గా మనము ఎఫ్పిఎఫ్జే ఫ్రూట్ పర్మెంట్ జ్యూస్ ఇవ్వాలన్నమాట. పర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ అనేది ఇవ్వాలి. ఎఫ్పిజే అనేది మనం అది ఇవ్వకూడదు, అది మనం గ్రోత్ స్టేజ్లోనే ఇవ్వాలా. పూత దశలో ఎఫ్పిజే ఇవ్వద్దు అనమాట. ప్లాంట్ పర్మెంట్ జ్యూస్ అనేది ఎఫ్పిజే అనేది ఇవ్వకూడదు. దాని ప్లేస్లో ఈ పూత పిందె ఈ కాయ దశలో ఏమి ఇవ్వాలంటే ఫ్రూట్ పర్మెంట్ జ్యూస్ అనేది ఇవ్వాలా మెయిన్గా. తర్వాత ఓహెచ్ఎన్ ఉంటుంది కదండి, ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్ ఉంటుంది కదా, అది 3 రకాలు ఉంటుంది అనమాట. 3 OHN 1, OHN 2, OHN 3. ఈ 3 రకాల లిక్విడ్స్ మనము ఏ స్టేజ్లో అయినా ఇచ్చుకోవచ్చు అన్నమాట. మనం పూత దశలు ఇవ్వచ్చు, నారు దశలు ఇవ్వచ్చు, కాయ దశలు ఇచ్చుకోవచ్చు, ఏ దశలైనా కూడా ఓహెచ్ఎన్ అనేది మనం ఇచ్చుకోవాలి. తర్వాత మెయిన్గా మీకు ఈ ఎక్సెల్ అండి, వాటర్ సాల్యుబుల్ కాల్షియం అంటారన్నమాట ఎక్సెల్. ఎందుకంటే మొక్కలకు ఈ దశలో మెయిన్గా ఎక్సెల్ కాల్షియం అనేది చాలా అవసరం వచ్చింది. ఎందుకంటే ఆ కాల్షియం మనము స్ప్రే చేసినాం అనుకోండి, ఈ పూత ఉంది కదా, ఈ పూత అనేది మనకు రాలిపోకుండా ఉంటుంది. మెయిన్గా మనకు ఎంత పూత ఉంటుందో అంత పూత అనేది కరెక్ట్గా వస్తుంది. అది మనం ఏం చేయాలంటే ఈ ఫ్రూట్ ఇది పూత దశలు అనేది ఎక్సెల్ అనేది ఒకటి. మెయిన్ ఏంటంటే ఎఫ్ఎఫ్జే ఫ్రూట్ పర్మెంట్ జ్యూస్ చేయడం వల్ల మీ మొక్కలు ఆ పూత ఎలాంటి పూత అయినా కూడా మీకు అస్సలు రాలిపోకుండా ఉంటుందండి. మెయిన్గా ఈ chohan q liquid, ఈ 7 రకాల లిక్విడ్స్ మీరు మెయింటైన్ చేసినారు అనుకోండి, మీకు ఎలాంటి అవసరం లేదండి, బయట ఏ కొనాల్సిన అవసరం లేదు. మీరు ఇవి వారం 10 రోజులకు లేదా 1 వీక్ ఒకసారి ఇచ్చుకుంటూ పోతుంటే మీ మొక్కలు 100%గా గ్రోతింగ్ బాగుంటాయి. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ chohan q liqueds ఇవ్వడం వల్ల మీకు ఒక్క ఖాతాతోటి ఈ చెట్లు అనేది ఆగిపోవు అన్నమాట. మీకు 2-3 ఖాతాలు అనేవి, 2-3 కోతలు అనేది కోసుకోవచ్చు. మనం చూడండి, ఇప్పుడు కింది నుంచి మనం ఆ పైన కొసలు ఉన్నాయి చూడండి, ఆ కొసలు అనేది మీకు ఎండిపోదు అనమాట ఈ లిక్విడ్స్ చేయడం వల్ల. మెయిన్గా అది లిక్విడ్స్ ఇవ్వలేదనుకోండి, ఆ పైన కొసలు ఎండిపోయినాయి అనుకోండి, మీకు మొత్తం ఆ చెట్టు అంతా ఎండిపోతుంది. అందుకని మీరు మెయిన్గా ఫస్ట్ మట్టిలో కలిపేటప్పుడు మీరు ల్యాబ్ వాడండి. అలాగే పశువుల ఎరువు అనేది ఇంపార్టెంట్. మీరు బయట ఎంత కంపోస్ట్ కొనుక్కున్నా, ఏది కంపోస్ట్ కొనుక్కున్నా ఈ పశువుల ఎరువుతో సమానం ఉండదు. మీకు మ్యాక్సిమం పశువుల ఎరువు మట్టి కలుపుకోండి. తర్వాత ఈ chohan q liqueds ఉన్నాయి కదా, ఈ 7 రకాల chohan q liqueds ఇచ్చే మీకు ఎలాంటి మొక్కలైనా కూడా మీకు 100% గ్రోతింగ్ వస్తాయండి.
అందుకని ఇప్పుడు నేను ఈ OHN అనేది ఇస్తున్నాను. అది చూడండి, అది ఏమేమి OHN అంతా ఇవ్వాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఇది OHN 1, ఇది OHN 2, ఇది OHN 3, ఈ మూడు OHN అనమాట. ఇదేంటంటే మనం అల్లము బెల్లంతో తయారు చేసుకున్నది OHN 1 అండి. ఇది మనం వెల్లుల్లి బెల్లంతో తయారు చేసుకున్న OHN అనమాట. ఇది దాల్చిన చెక్క బీరుతో తయారు చేసుకున్న OHN, లేదా కళ్ళైనా కలుపుకోవచ్చు. ఇవన్నీ మనము ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఇవ్వాలండి. ఎక్కువ కూడా అవసరం లేదు. మనము ఒక 1 లీటర్కు 2 ml ఇచ్చుకోవాలి అంతే, అంతకన్నా అవసరం లేదు. ఇప్పుడు నేను చూడండి 5 లీటర్స్ వాటర్ తీసుకున్నాను కదా, ఒక 5 లీటర్ అంటే 10 ml వరకు వేస్తున్నాను అనమాట. ఎక్కువ తక్కువైనా ఏం ప్రాబ్లం లేదండి. ఇవన్నీ మనం తయారు చేసుకున్న ఆర్గానిక్ లిక్విడ్స్ కాబట్టి, అందులో ఈ పర్మెంటేషన్ బాగా చేసుకున్నాం కాబట్టి మనం ఎంత లిక్విడ్ ఇచ్చినా ప్రాబ్లం లేదు. కాకపోతే మనకు ఎంత ఎక్కువ ఇవ్వడం వల్ల వేస్ట్ అవుతుంది కాబట్టి మనం 2 ml ఇచ్చుకోవాలి అంతే. ఏ లిక్విడ్ అయినా కూడా మనము 1 లీటర్కు 2 ml ఇచ్చుకొని చేస్తే సరిపోతుందండి, అంతే. మిగతాది ఏది కూడా అవసరం లేదు. చూడండి, ఇప్పుడు నేను అన్ని 5 ml 10 ml 10 ml అనేది ఈ 5 లీటర్లో కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ చౌహాన్ క్యూ లిక్విడ్స్లో చాలా మంచి గ్రోతింగ్ ఉంటుంది, మంచి పోషకాలు ఉంటాయి అన్నమాట మనకు. ఇవన్నీ మీరు ఏ అవసరం లేదండి. నిజంగా నేను 2-3 సార్లు ఎందుకు చెప్తున్నానంటే అనవసరంగా పైసలు ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి, మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకోటి మెయిన్గా మీకు ఇలాంటి చిన్న స్ప్రేలు ఉంటాయి కదా, పోర్టబుల్ స్ప్రేలు అనేది మీరు తీసుకోండి, మీరు తయారు చేసుకోవచ్చు. ఇది నేను వీడియో కూడా పెట్టాను ఎలా తయారు చేసుకోవాలనేది కూడా. చూడండి, మనం ఇది ఎలా స్ప్రే చేయాలంటే మెయిన్గా ఇప్పుడు మనము ఇది పూత పిందె దశ అండి, ఇదంతా కాయ దశ అనమాట. ఈ కాయ దశలో ఈ OHN అనేది అన్ని దశలలో ఇచ్చుకోవచ్చు అనమాట. ఒక్క దశలో నారు దశలు అని ఏముండదు, OHN ఒక్కటే మనం అన్ని దశలు ఇచ్చుకోవాలా. ఆ ఇచ్చుకోవడం వల్ల చూడండి పైన కొసలు చూడండి, కొసలు అనేది ఎండిపోకుండా ఉంటాయి. ఈ OHN అనేది మొక్కలు బలంగా పెరగడానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మనం ఫ్రూట్ పర్మెంట్ చూస్తుంది కదా, అదేంటంటే పూత పిందె రాలిపోకుండా అనమాట. ఇలా మనము ఈ పూత పిందె దశలో మనము ఒకటి ఫ్రూట్ పర్మెంట్ జ్యూసు, ఒకటి ఎక్సెల్, ఒకటి OHL, ఈ 3 రకాల లిక్విడ్స్ అనేది చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది ఇంకోటి మెయిన్గా మీరు ఇది ఆకుల మీద చేయొచ్చు, ప్లస్ మట్టిలో కూడా చేయాలండి. ఎంతైతే మనం ఆకుల మీద చేస్తున్నామో మట్టిలో కూడా అంతే చేయాలి. ఎందుకంటే మనం ఆకుల మీద చేయడం వల్ల మనకు ఆ కాయ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ కాయ మీద చేస్తున్నాం కదా, ఆ కాయ టేస్ట్ అనేది మనకు చేంజ్ అవుతుంది. ఏంటంటే ఇది అల్లము వెల్లుల్లితో తయారు చేసుకున్నది కాబట్టి మనకు ఎప్పుడైతే ఇది వారం వారం మనం చేయడం వల్ల ఆ కాయ టేస్ట్ అనేది మనకు చేంజ్ అవుతుంది అనమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది కాయ. అందుకని మీరు ఆ కాయ పూత పిందె దశలో ఈ OHN అనేది మనం కొద్దిగా ఎక్కువ కలుపుకొని ఇచ్చుకుంటే ఇంకా మంచిగా ఉంటుందండి.
చూడండి, ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. ఇది మొత్తం పూతనే ఉంటుంది. ఇది ఏం ఆకులు తక్కువ ఉంటాయి. ఇది వంకాయ మొక్కకు గ్రాఫ్టింగ్ చేసిన మొక్క ఇది. చూడండి, కింద వంకాయలు మొక్క ఉంది, ప్లస్ పైన టమోటా మొక్కలు ఉన్నాయి. టమోటా పూత చూడండి ఎంత వస్తుందో. మెయిన్గా ఏంటంటే మొక్కల మీద ఆకుల మీద ఎంత అయితే చేస్తామో మనము ఆ మట్టిలో కూడా మనం అంతే చేసుకోవాలండి. ఎందుకంటే మట్టిలో చేయడం వల్ల ఆ OHMలో మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి ఆ మట్టి అనేది మంచి రీఫ్రెష్ అవుతుంది అనమాట. మళ్ళీ మనము ఏ ఎరువు కానీ ఏ మట్టి కూడా కలుపుకోవాల్సిన అవసరం లేదు. 10 రోజులకు ఒకసారి ఈ మట్టిలో మనం అది స్ప్రే చేయడం వల్ల ఆ మట్టి అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అందుకని మీరు ఏదైనా కూడా బయట లిక్విడ్ కొనకుండా మీ ఇంట్లో మీరు ఈ చౌహాన్ క్యూ లిక్విడ్ తయారు చేసుకున్నారనుకోండి, మీకు ఖర్చు తక్కువ అవుతుంది, ప్లస్ మీ మొక్కలు కూడా చాలా విపరీతంగా పెరుగుతాయండి. ఇప్పుడు నా గార్డెన్లో ఇవన్నీ కూడా నేను ఏది కూడా ఒక్క రూపాయి ఇచ్చి బయట ఏ లిక్విడ్ కొనలేదని, ఏ ఆర్గానిక్ ఏ బయో లిక్విడ్స్ కానీ ఏ కూడా నేను వాడను. ఓన్లీ chohan q liqueds పశువుల ఎరువుతోటే నేను పండించుకున్న మొక్కలండి ఇవి. అందుకని మీరు కూడా అన్నీ అవి ఇవి వాడకుండా ఇవి వాడుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.